నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానుకున్నదైతే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు వచ్చేసి జగన్ అన్న. అన్నయ్యకైతే నేను ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం అయితే ఒక బ్రీజా ZDI plus డైరెక్ట్గా కస్టమర్ బండి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇప్పించాను నేను ఒక సంవత్సరంన్నర క్రితం. దాని తర్వాత నుంచి అన్నయ్య రెగ్యులర్గా నాతో అయితే టచ్లో ఉన్నాడు. ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే నాకు ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఈ బండి కావాలని చెప్పేసి అని ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను. వెంటనే నాకైతే టోకెన్ అమౌంట్ పంపాడు. ఎందుకంటే నేను చెప్పా అంటే దాని గురించి ఎటువంటి తేడా అయితే ఉండదని చెప్పేసి అని అన్నయ్యకి తెలుసు. నేను ఇంతకుముందు ఇచ్చిన కారు వాడుతున్నాడు కాబట్టి. ఈ కారు కోసం ఇంకొక కస్టమర్ కూడా నాకు తెలిసిన కస్టమరే, ఇంకొక కూడా 2023లో నేను ఆ అన్నయ్యకి బండి ఇచ్చాను. నేను ఆ అన్నయ్య కూడా ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పేసి అని ఓకే చేసుకున్నాడు. ఒక 10 నిమిషాల్లో డబ్బులు కొడతా అన్నాడు. దాని తర్వాత అన్నయ్య వెంటనే నాకు ఫోన్ చేసి, నేను లైన్లోనే ఉన్నాను, అమౌంట్ వేసిండు. ఇంకా నేను అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాను, అన్న అమౌంట్ వచ్చింది, టోకెన్ వచ్చింది, నేను ఇక అన్నయ్య పంపించాడు కాబట్టి నేను వాళ్ళకే ఇస్తాను, లేదన్నా చూడు నేను తీసుకుంటా అని చెప్పేసి అంటే ఇంకొక బండి ఏదన్నా వస్తే ఇప్పిస్తా అని చెప్పాను. నేను ఎవరైతే టోకెన్ అమౌంట్ నాకు ఇస్తారో ఫస్ట్ వాళ్ళకే నేను ఇస్తానండి. ఎందుకనంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దాని తర్వాత మళ్ళీ ఇంకా వేరే వాళ్ళకి అట్లాంటి పని అయితే నేను చేయను. చాలా వీడియోలు అయితే చెప్పాను. ఇంకా బండి విషయానికి వస్తే ఇది HYUNDAI Creta 1.4 E+ variant అండి. షోరూమ్ పీస్ అండి. ఇక ఒక మాటలో చెప్పాలంటే షోరూమ్ పీస్ అది ఆ టైప్లో ఉంది. సెకండ్ గేర్ అన్యూజ్డ్ ఉంది, స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ, చాలా అంటే చాలా బాగుంది. చూడ పాస్ అన్నయ్య, ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you అన్న.
అన్న జగన్ అన్న వరంగల్ హన్మకొండలో అందరికీ తెలుసు అన్న. అన్న ఎలా ఉంది అన్న బండి, ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్.
నచ్చిందా? ఓకే అన్న మస్తు సాటిస్ఫై అయ్యాడు. అన్నతో పాటు వాళ్ళ ఇంకొక బ్రదర్ కూడా వచ్చారు.
నేను కూడా వచ్చేదనా?
దా
బాబా.
ఈ అన్న కూడా, అన్న చెప్పు ఏం పేరు?
బాబా.
బాబా. అన్న కూడా ట్రావెల్స్ మొత్తం తిప్పుతూ ఉంటాడు. అంటే వరంగల్ నుంచి హనుమకొండ నుంచి ఎవరికి వెహికల్స్ కావాలన్నా అన్నయ్య తీస్తాడు. ట్రయల్ చేసుకున్నాం, అంత బాగుంది, ఫుల్ సాటిస్ఫాక్షన్. ఈ బండి కోసం ఇప్పుడు ఇక్కడ యూరో గ్రేప్ 3 నడుస్తుంది. డీజిల్ బండ్లు ఢిల్లీలో కొన్ని రోజులు పొల్యూషన్ కోసం అని ఆపారు. సో దానికోసం అని చెప్పేసి అని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కావాలంటే బండి కరోల్ బాగ్ పోయి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అది తెచ్చుకున్నాం. అన్నయ్య ఎలా ఉంది అన్నయ్య, నచ్చిందా?
సూపర్ అన్న, హ్యాపీ.
ఒక్కసారి బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తుంది చూడండి. ఎందుకంటే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అండి. నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, నేను మామూలుగా చెప్తేనే బాగుంటుంది బండి. ఇక ఈ బండి తీసుకోండి నా పేరు గుర్తుపెట్టుకుంటారు అని అంటే ఇక అంతే. ఇక ఆ బండి గురించి, ఈ బండి కోసం అయితే బోలెడన్ని ఫోన్లు వచ్చినాయి నాకు. చాలా మంది అడిగారు ఈ బండి కోసం, నాకు ఈ బండి కావాలి, అట్లాంటి బండి చూడమని చెప్పేసి అని. అసలు బండి ఒకసారి చూడండి, అసలు ఈ రోజు షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది బండి అయితే. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 2018 మోడల్, 68,000 తిరిగింది.
వరంగల్ నుంచి అయితే ఈరోజు మార్నింగ్ వచ్చేసారు అన్నయ్య వాళ్ళు. ఈ రోజే బయలుదేరిపోతున్నారు. బండి తీసుకున్నారు, బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నారు. కాకపోతే బండి బయటికి పంపించడానికి కొంచెం ప్రాబ్లం ఉంటే, అంటే బార్డర్ దాటించడానికి. ఇది మొత్తం యాక్సెసరీస్ అండి ఇవన్నీ. ఓకే, ఈ వచ్చేసి నాకు తెలిసిన వాళ్ళకి నేను పంపిస్తున్నాను. బండిలో పెట్టేసి వాళ్ళు వరంగల్ వచ్చి అక్కడ పిక్ చేసుకుంటారు. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్, నేను ఫస్ట్ వీడియోలో చూపించాను, కావాలంటే మీరు చూసుకోవచ్చు. బండి అయితే బొమ్మ కారండి అసలు, లైవ్లో చూస్తే ఆశ్చర్యపోతారు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి 6,40,000 రూపాయలకి ఇప్పించాను. ట్రాన్స్పోర్ట్ అనేది అన్నయ్య వాళ్ళే పెట్టుకున్నారు. కమిషన్ అయితే నాకు 20,000 సపరేట్ ఇస్తారు. ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్డు వరంగల్ వరకు అయితే వెళ్ళిపోతుందండి. ఓకే సార్, thank you అన్న. సేఫ్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, thank you అన్న.
ఓకే.